కొంచెం జరగంటారా మీరు? అరే మీరు ఇటు రండి, కొంచెం రండి, ఆ కెమెరామెన్లకు అడ్డం జరగండి. ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తాం మీ అందరికీ. మీరందరూ మమ్మల్ని క్షమించండి, మీ అందరూ మమ్మల్ని క్షమించండి. ఏంటంటే మేము ఇప్పటికి రెండు సార్లు చేసాం ప్రోగ్రామ్, ఇది మూడో ప్రోగ్రామ్ చేస్తున్నాం. మొదటి రెండు సార్లు మేము ఇటు రాలేదు, అసలు మనకు తెలియలేదు అసలు రావడానికి.
రాలే, మాకు ఇయ్యలేదు సార్.
అప్పుడు ఉన్నటువంటి ఆ బురద అదంతా వల్ల
ఇప్పుడు ఇచ్చారు.
ఆహా, లేదు, ఇందులో కొంతమంది వాళ్ళు అక్కడికి వచ్చేసారు. వాళ్ళకి మీరు రోడ్ మీద ఇచ్చారు. మీరు ఆ రోజు అన్నారు కదా, వాళ్ళకి మనము డైరెక్ట్ హోమ్ టు హోమ్ వెళ్దామని చెప్తే వాళ్ళు ఆగలేక లేదండి మాకు కొంచెం హెల్ప్ కాలేదు అని చెప్పేసి తీసుకున్నారు. వీళ్ళలో మనది తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది.
ఓకే ఓకే ఉన్నా సరే ఇక్కడ ముప్పై కుటుంబాలు ఉన్నాయని నాకు అర్థమైంది, ఇప్పుడే చెప్పారు వాళ్ళు. మీ ముప్పై కుటుంబాలు నన్ను క్షమించండి.
మేము అప్పుడు తీసుకోలే.
దేవుని చిత్తమై ఉంటే ఒక వారం రోజుల్లోనే మీ అందరికీ పోయినసారి మేము ఏదైతే సరుకులు అందించామో ఆ కవర్లు మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లోనే అందిస్తాం మేము. ఒక నాలుగు రోజులు లేదా ఐదు రోజులు మీరు వండుకొని తినగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఆ కవరు మీ ముప్పై కుటుంబాలకు మేము WYRA Church of Christ Mission తరఫున మేము వచ్చి మీ ప్రతి కుటుంబానికి అందిస్తాం. ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ ఒక్క ఏరియాకు మాత్రమే ఈ ముప్పై కుటుంబాలకు తప్పకుండా దేవుడు మీ అందరూ, దేవుడు మీకు చేస్తున్న సహాయం ఇది, అంతే. కేవలం దేవుడే మీకు చేస్తున్న సహాయం ఇది. Thank you మీ అందరికీ. మళ్ళీ కలుసుకుందాం, మళ్ళీ
అయ్యగారు వాళ్ళకి thank you చెప్పండి అమ్మా. మళ్ళీ మీ దగ్గరికి వారం రోజుల్లో వస్తారు. దయచేసి మీరు, నేను చెప్తాను, ఒకరికి కాల్ చేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.
వచ్చేస్తాను,
ఇన్ఫార్మ్ చేసినప్పుడు మాత్రం దయచేసి ఇప్పుడు అందరు ఎలా ఇళ్లలో ఉన్నారో అలానే ఇళ్ళల్లో అందుబాటులో ఉండండి.
ఉండండి, మీ ఇంటికి తెచ్చి ఇచ్చేస్తాం
పనికి వెళ్ళారు, లాక్ చేసుకొని ఉన్నారంటే మేము ఏం చేయలేమమ్మా. ప్లీజ్ హంబుల్ రిక్వెస్ట్, ఎందుకంటే మీకే రావాలి, మీ చేతికే రావాలి అనేది అయ్యగారు వాళ్ళ కాన్సెప్ట్.
కాన్సెప్ట్.
ఓకేనా?
కాబట్టి మీరందరూ ఇళ్ళ కాడ ఉండండి, మేము ఒక డేట్ చెప్తాం. ఈ ముప్పై కుటుంబాలకు మాత్రం తలా ఒక నాలుగు రోజులు లేదా ఐదు రోజులు వాళ్ళు వండుకొని తినడానికి సరిపడా పోయినసారి ఏదైతే ఇచ్చినామో ఆ కవర్ ముప్పై కవర్లు తెచ్చి ఇక్కడ ఇచ్చేస్తాం మీ అందరికి. Thank you మీ అందరికి.
Thank you.